హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So నేను చెప్పుకున్నట్టే ఈ రోజు కూడా మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షం అనేది ఎంటైర్ ఉత్తరాంధ్రలో ఉండబోతుందని చెప్పేసి మనం అయితే చూడొచ్చు. అప్ టు మన శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, అదేవిధంగా బెండిగేట్, విజయనగరం, పార్వతీపురం, అదేవిధంగా పాలకొండ, నెక్స్ట్ మనకి బొబ్బిలి, సాలూరు, నెక్స్ట్ మనకి అదేవిధంగా విజయనగరం, గజపతి నగరం, అదేవిధంగా మనకి ఇక్కడ వచ్చేసరికి అరకు వ్యాలీ, తుని, ఏలూరు, విజయవాడ, అప్ టు మనకి ఏలూరు, విజయవాడ వరకు మనకు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇక రాయలసీమ జిల్లాలో ఎటువంటి వర్ష సూచన అయితే ఈరోజు లేదని చెప్పేసి మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా మనకి పద్నాలుగో తారీఖు వరకు అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేవు. సో రేపటి నుంచి మనకైతే వర్షాలు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ పద్నాలుగు నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు అంటే ఉత్తరాంధ్ర, అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇదైతే మ్యాక్సిమం ఏదైతే రైతు సోదరులు ఉన్నారో వాళ్ళకి మొక్కజొన్న ఏదైతే ఇప్పుడు వ్యవసాయం చేతికొచ్చి ఉంది కాబట్టి, పంట ఏదైతే ఉందో అది చేతికొచ్చే అవకాశం ఉంది కాబట్టి దయచేసి మెసేజ్ని అందరికీ ఫార్వర్డ్ చేస్తే వాళ్ళైతే సంరక్షించబడతారని చెప్పేసి మనం అయితే చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా మనకైతే వర్షాలు అనేవి పద్నాలుగు నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు మనకైతే ఉన్నాయనే విషయాన్ని గమనించండి. సో మ్యాక్సిమం ఈ ఫైవ్ డేస్ మనకైతే తేలికపాటి వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే లేదు. ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం ఉంటుంది. దయచేసి దీన్ని గమనించగలరు. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.